ఇప్పుడు అశోక్ సార్ అపార్ట్మెంట్ దగ్గర ఉన్నాం. భారీగా ఇక్కడ పోలీసు వారిని ఇక్కడ మోహరించడం జరిగింది. అశోక్ సార్ చేసేటటువంటి ఏదైతే ఉద్యమం ఉన్నదో, అమర నిరాహార దీక్ష ఉన్నదో పూర్తి స్థాయిలో న్యాయమైంది కాబట్టి మరి విద్యార్థులకు న్యాయం చేసే దిశగా ప్రభుత్వం ముందుకు రావాలి. మరి ఎందుకు ఇంత చీమ కరిచినట్టు కూడా ఈ ప్రభుత్వానికి అయితలేదు. మరి మొన్న మోతీలాల్ అన్న మరి ఇలా రెండోసారి అశోక్ సార్ మళ్ళీ అమర నిరాహార దీక్ష చేస్తున్నాడు. మరి అశోక్ సార్కి ఏమన్నా అయితే ప్రభుత్వమే బాధ్యత వహించాలి. దయచేసి నిరుద్యోగుల తరఫున కొట్లాడుతున్నటువంటి ఈ గొంతులను ఇట్లా నిర్బంధించడం చాలా అన్యాయం అండి. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి మరి నిరుద్యోగ సమస్యలు ఏవైతున్నాయో వాటన్నింటినీ పూర్తి స్థాయిలో నెరవేర్చేటటువంటి బాధ్యత ఉన్నది. ఒక సమీక్ష జరపండి. ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఒక సమీక్ష జరిపి మరి నిరుద్యోగులకు న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 2 పోస్టులు 2000 పెంచే దిశగా, గ్రూప్ 3 పోస్టులు 3000 పెంచే దిశగా, గ్రూప్ 1 పోస్టులలో ఏదైతే మొన్న రాసినటువంటి ఎగ్జామ్లో 1:100 ఇచ్చే దిశగా, 46 జీవో రద్దు చేసే దిశగా, అదేవిధంగా గురుకులాలో రీలింక్విష్మెంట్ విధానాన్ని పాటించి మీది స్థాయి నుంచి కింది స్థాయి వరకు అన్ని ఉద్యోగాలు భర్తీ చేసే దిశగా పూర్తి స్థాయిలో మరి రాష్ట్ర ప్రభుత్వం వీటన్నింటినీ సమీక్ష జరిపి మరి నిరుద్యోగులకు న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే నిరుద్యోగులకు నిరుద్యోగ మూలాలనే వాళ్ళు ఇవాళ మేము అధికారంలోకి వచ్చినటువంటి అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వాళ్ళను విస్మరించింది. దయచేసి నిరుద్యోగులకు న్యాయం చేసే దిశగా మరి కాంగ్రెస్ పార్టీ ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మేము పీఈటీ నిరుద్యోగుల నుంచి వచ్చినాము. పీఈటీ నిరుద్యోగుల కనీసం పీఈటీలను పట్టించుకునేటటువంటి అసలు ఎవరు లేనే లేరు. అన్ని ఉద్యోగాలకు కాస్తో కూస్తో అది చేస్తున్నారు కానీ పీఈటీలను అసలే పూర్తి స్థాయిలో వదిలేసినారు. మరి 1674 ఖాళీలు ఉంటే 182 మాత్రమే వేసారు. ఇది పూర్తి స్థాయిలో అన్యాయం. మెగా డిఎస్సిలో 25,000 పోస్టులు వేయాలి. 25,000 పోస్టులు వేసి పీఈటీ ఉద్యోగాలు 1674 వేయాలి. మరి ఇవన్నీ భర్తీ చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఉంది కాబట్టి మరి ఇటువంటివి నిర్బంధించకుండా పూర్తి స్థాయిలో నిరుద్యోగులకు న్యాయం చేసే దిశగా ముందుకు రావాలి. ఇగో ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీసు వాళ్ళను పూర్తి స్థాయిలో 40-50 మంది పోలీసు వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఒకసారి కావాలంటే చూడండి, చాలా అన్యాయం అండి ఇట్లా చేయడం. ఒకసారి ఇక్కడ చూపించు, పోలీసు వాళ్ళని చూపించు, ఇక్కడ చూపించు వాళ్ళందరినీ. చాలా దుర్మార్గం ఇట్లా చేయడం. దయచేసి మా న్యాయమైనటువంటి కోరికలను నెరవేర్చాలని ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము. అశోక్ సార్కి పూర్తి స్థాయిలో మా మద్దతు ఉంటుంది, పీఈటీల మద్దతు ఉంటుంది. అదేవిధంగా రేపు టీజీపీఎస్సీ ముట్టడి కూడా పూర్తి స్థాయిలో మా మద్దతు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.